Hi viewers, palleturi kurradu YouTube Telugu ఛానల్కి మీకు స్వాగతం. వ్యూవర్స్, మీకు ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయడం ద్వారా మీరు నా నెక్స్ట్ వీడియోస్ మీరు మెయిల్లో పొందవచ్చు. పంటి నొప్పి వచ్చిందంటే దాన్ని భరించడం చాలా కష్టం. తినడానికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. నోరు తెరిచినప్పుడు కూడా నొప్పి పెడుతూ బాధ కలిగిస్తుంది. కొన్నిసార్లు ఇది తీవ్ర ఇబ్బందిగా పరిణమించి మాట్లాడే అవకాశం కూడా ఉండదు. దంతవైద్యుడి దగ్గరికి వెళ్ళాలంటే పీడకలలా అనిపిస్తుంది. దంతవైద్యుడు చేసే వైద్యం చాలా భయంకరంగా ఉంటుంది. అయితే ఏ వైద్యుడి వద్దకు వెళ్లకుండా మనకు ప్రకృతి సిద్ధంగా దొరికే పదార్థాలతో మన ఇంట్లోనే పంటి నొప్పికి మందు తయారు చేసుకోవచ్చు అని చెప్తున్నారు ఆయుర్వేద నిపుణులు. దీంట్లో ఏ కృత్రిమ పదార్థం కూడా అవసరం లేదు. ఈ పదార్థం ఏంటంటే తయారీ ప్రాచీన ఈజిప్ట్ నుంచి తీసుకోబడింది. ఈ పదార్థంలో లవంగం అత్యంత కీలకమైనది. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు అర స్పూన్ లవంగాలు, కొబ్బరి నూనె, ఉప్పు, మిరియాల పొడి. ఈ పదార్థాలన్నింటినీ కలిపి నొప్పి వచ్చే దంతాలపై అప్లై చేస్తే నొప్పి మటుమాయం అవుతుందట. రోజుకు 2-3 సార్లు ఇలా చేస్తే మీరు పంటి నొప్పి నుంచి పూర్తిగా ఉపశమనం పొందవచ్చు అని చెబుతున్నారు ఆయుర్వేద నిపుణులు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా మీరు నా వీడియోని షేర్ చేయండి. మీరు నా నెక్స్ట్ వీడియోస్ మీరు మెయిల్లో పొందాక మీరు సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయడం ద్వారా మీరు నా నెక్స్ట్ వీడియోస్ మీరు మెయిల్లో పొందవచ్చు. Thank you friends.